తిరుపతి వాసుల చిరకాల వాంఛ నెరవేరింది. నవీన్ కుమార్ రెడ్డి T T D chairman Shri B R Naidu గారి చేతుల మీదుగా స్థానికులకు మొదటిసారి శ్రీవారి దర్శనం టికెట్లను జారీ చేయాలని నవీన్ విజ్ఞప్తి చేశారు. తిరుపతి, చంద్రగిరి, రేణిగుంట రూరల్ వాసులకు ఆధార్ కార్డు ఆధారంగా శ్రీవారి దర్శన భాగ్యం దైవానుగ్రహం. తుఫాను కారణంగా టోకెన్లు జారీ డిసెంబర్ రెండవ తేదీ సోమవారం నుండి ప్రారంభం కానుంది. మాట తప్పని మడమ తిప్పని ఎన్డీఏ కూటమి నేతలు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా తిరుపతి ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాం. ప్రజలు గత ఐదు సంవత్సరాలుగా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆధార్ కార్డు ఆధారంగా తిరుమల శ్రీవారి దర్శన భాగ్యాన్ని కల్పిస్తూ టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు ఎన్డీఏ కూటమి అగ్ర నాయకుల ఆదేశాలతో మొట్టమొదటి ధర్మకర్తల మండలి సమావేశంలో నిర్ణయం తీసుకుని ప్రకటించడంతో టీటీడీ ఈవో శ్యామలారావు గారి ఆదేశాలతో అడిషనల్ ఈవో శ్రీ వెంకయ్య చౌదరి గారి సూచనల మేరకు తిరుపతి జేఈఓలు chief vigilance and security officer పర్యవేక్షణలో డిసెంబర్ రెండున అంటే ఎల్లుండి సోమవారం నుండి దర్శన టోకెన్లు విడుదలకు శ్రీకారం చుట్టడం శుభ పరిణామం అభినందనీయమన్నారు.
తిరుపతి నగర ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి చిరకాల వాంఛ గత ఐదు సంవత్సరాలుగా స్థానికులు తిరుమల శ్రీవారికి దూరం అయ్యారు. ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి ధర్మకర్తల మండలి సమావేశంలో T T D chairman Shri B R Naidu గారు ఎన్డీఏ కూటమి అగ్రనేతల సూచనల మేరకు తిరుపతిలోని స్థానికులకు తిరుమల శ్రీవారి దర్శనం ఆధార్ కార్డు ఆధారంగా మొదటి మంగళవారం కల్పిస్తాము అని చెప్పి తీర్మానం చేసిన వెంటనే యుద్ధ ప్రాతిపదికన టీటీడీ ఈఓ శ్రీ శ్యామలరావు గారు, అడిషనల్ ఈఓ శ్రీ వెంకయ్య చౌదరి గారు ఆదేశాలు సూచనల మేరకు తిరుపతిలోని జేఈఓలు, అదేవిధంగా టెంపుల్ అధికారులు, విజిలెన్స్ అధికారులు ఈరోజు మహతీలో తిరుమలలోని బాలాజీ నగర్లో కమ్యూనిటీ హాల్లో స్థానికులకి తిరుమల శ్రీవారి దర్శనం టోకన్లను మంజూరు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం అంటే నిజంగా ఇది స్వామివారి అనుగ్రహం అండి. ఈరోజు ప్రజలంతా కూడా ఎంతో ఆనందం వెలుబుస్తున్నారు. అదే కాకుండా తిరుపతి ప్రజలతో పాటు తిరుపతి రూరల్, అర్బన్, చంద్రగిరి, రేణిగుంట మండలాలలోని ప్రజలకు కూడా మొదటి మంగళవారం అంటే రేపు ప్రారంభిస్తాం అనుకున్నారు. కానీ అకాల వర్షాల కారణంగా, తుఫాను కారణంగా సోమవారం నుంచి ఈరోజు మహతీలో తిరుమల కొండ మీద ఈ తిరుపతి, రేణిగుంట, చంద్రగిరి రూరల్, అర్బన్ మండలాల ప్రజలకి శ్రీవారి దర్శన టోకన్లని మంజూరు చేయబోతున్నారు. ఇది చాలా శుభ పరిణామం. నేను ఒకటే చెప్తున్నాను, ఎన్డీఏ కూటమి మాట తప్పని మడమ తిప్పని కూటమి అని చెప్పి ఈరోజు నిరూపించుకున్నాము. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా తిరుపతి ప్రజలకి మేమంతా కూడా వార్డుల్లో పర్యటిస్తూ అయ్యా తిరుమల శ్రీవారి దర్శనాన్ని తిరిగి పునఃప్రారంభిస్తాము, ఆ ఎన్డీఏ కూటమి అభ్యర్థిని బలపరచండి అని విజ్ఞప్తి చేస్తే ప్రజలంతా కూడా మా మీద నమ్మకంతో, విశ్వాసంతో అఖండ మెజారిటీతో తిరుపతి అభ్యర్థిని గెలిపించడం జరిగింది. దానికి మీరు మా మీద ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా.